నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1998-99 బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఆదివారం రోజున వారు చదివిన పాఠశాలలోనే ఆత్మీయ సమ్మేళన సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా గురువులను సన్మానించి తమ చిన్ననాటి అనుభూతులను ఒకరినొకరు పంచుకున్నారు. ఈ సందర్భంగా టి బందేనవాజ్ మాట్లాడుతూ, చిన్నతనంలో గురువులు విద్యార్థులను ఎందుకు కొడతారో ఇప్పుడు అర్థమవుతోందని, చిన్నతనంలో గురువులకు తనకు జరిగిన సంఘటనలను గుర్తు చేశారు. ఇప్పటికీ ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేమని భావోద్వేగానికి గురయ్యారు. ఈ కార్యక్రమంలో గురువులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పలుకుతున్నాం మన యొక్క మిత్ర బృందం ద్వారా, అందరి ద్వారా. Thank you so much. Right, right, right. ముందుగా మీరు వచ్చి, ఒక్కొక్కరు వచ్చి, మళ్ళీ అక్కడి నుంచా? లేదు, ఇక్కడి నుంచేలే. లైన్ రావాలిగా, టైం లేదు. అప్పుడు ఒక రకంగా ఉంటారు. యా, యా. ఎవరైనా మాట్లాడతారా మేడం? మీరు యాంకరింగ్ ఎవరైనా చేయడానికి ముందుంటే దయచేసి రావాల్సింది కోరుతున్నాము.
ఉండడానికి పోతున్నా, ఇలాగే హౌస్ పెయింటింగ్ చేయడానికి పోతున్నా. ఆ రోజు నేను మంచిగా చదువుకుంటే ఈ రోజు నా తోటి మిత్రులు టీచరో ఏదో అయ్యేవాడిని. ఆ రోజు నాకు
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన మన గురువులకి, అలాగే నా తోటి విద్యార్థులకి, ఇక్కడికి వచ్చిన విలేకరులకి, అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. సార్, నా పేరు బందేనవాజ్. నేను బీఎస్సీ బీఈడీ చేశాను. తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళాను.
ఆ రోజు ఈ రోజు నేను BSc BEd, MA psychology discontinue చేశానంటే కూడా ఫస్ట్ కారణం ప్రసాద్ సార్ గారు. తర్వాత విద్య ఇలా ఉండాలి, ఇంకొకసారి పోయినా కూడా పోవాలి, మరి రేపు ట్యూషన్ పెడితే పోవాలి అని విద్య నేర్పించిన గురువులు మాత్రం ఒకటి ఉస్మాన్ అన్న గారు, రామతుల్ అన్న గారు. అంటే విద్య ఎలా ఉంటుంటే అంటే వాళ్ళ దగ్గర రేపు తప్పించుకోకూడదు, కంపల్సరీ ట్యూషన్ పోవాలి, అంత ఫ్రీగా చదివి చెప్పారు. తర్వాత స్కూల్కి వచ్చిన తర్వాత నన్ను గుర్తించి నువ్వు యాక్షన్ చేసి చేస్తున్నావు కానీ ముందు కష్టపడి చదవాలని చెప్పింది రాఘవరెడ్డి సార్ గారే. ఫస్ట్లో వచ్చినారు 10th క్లాస్లో. తర్వాత నాకు 10th అయిపోయిన తర్వాత నేను గ్యారంటీగా పొలాలకు వెళ్ళేవాడినో లేకుంటే అల్లరిగా తిరిగేటోన్నో. రెండు నా సందర్భంలో గురువుగా ఎంటర్ అయింది ఒక అక్బర్ సారే. ఆయన నన్ను తీసుకెళ్ళి ఆదర్శ కాలేజీలో హాస్టల్లో చేర్పించారు. అప్పుడు హాస్టల్లో కూడా మన తిమ్మయ్య సార్ గారు కరస్పాండెంట్, చేతులకు కట్టి గేటు గట్టి కొట్టేవాళ్ళు నన్ను. అంటే డిసిప్లిన్. వీళ్ళు ఏం చేశారంటే నేను పెద్దగా చదువుకొని ప్రయోజకుని అయినానో లేదో నాకు తెలియదు, ఇంతవరకు నేను అనుకుని సాధించలేదు సార్. ఇంకా పోరాడితే పోయేదేముంది, బానిస సంకెళ్ళు తప్ప గెలవడానికి ప్రపంచం ఉంది. ఆ ఉద్దేశంతోనే బతుకుతున్నాను. పుట్టుక నాది, చావు నాది, జీవితం మొత్తం దేశానికే అంకితం చేసుకోవాలనే ఉద్దేశంతో రాజకీయంలోకి వచ్చాను సార్ నేను. అందుకోసమే నేను మా నాన్నని ఒక సీట్ మీద కూర్చోబెట్టగలిగానే కానీ నేను ఇంకా కూర్చోలేదు సార్. నేను ఎందుకోసం నేటి విద్యార్థిగా ప్రయాణం చేస్తూనే ఉన్నాను. తర్వాత నాకు ఆ తిమ్మయ్య సార్ గారు, ఇలా నేను నా జీవితంలో వెంట ఉండి నా గురువులు చెప్పిన ఎంతోమంది గురువులు. ఈరోజు మనం ఒక మాట అంటేనే చనిపోయే రకంగా ఉన్నారు పిల్లలందరూ. మొత్తం సెల్లులు, సెల్లు లేకుండా మన ప్రపంచం తెలియదు. పిల్లల్ని ఒక మాట అనకూడదు సార్. ఉరుకున్ సార్ గారు అయితే మ్యాథ్స్ చెప్తున్నామేమో అనేలాగా బోర్డు మీద రాస్తుంటే ఆ ఊ నేర్చుకునేది కూడా మీ సంతకమే సార్ ఉరుకున్ సార్ గారు. నేను మీరు ఉరుకుందా అని రాసేటప్పుడు ఆ స్టైల్గా ఉంటే ఆ ఊ నేను ఇప్పుడు కూడా రాస్తాను సార్. అంత విధంగా మీరు పాఠాలు చెప్పేవాళ్ళు. ఈరోజు తర్వాత హెచ్ఎం గారు, మనం 9th class వరకు ఉన్నాము. హెచ్ఎం తర్వాత రామచంద్ర రెడ్డి సార్ గారు ఎలా పాఠాలు చెప్పేవాళ్ళంటే, నన్ను సినిమా టాకీస్లో ఉంటే పట్టుకొని వచ్చి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత బెల్ట్తో కొట్టినాడు సార్ రామచంద్ర రెడ్డి సార్ గారు. అంత అంటే అంత ఇంట్రెస్ట్ వీళ్ళని ఒక వృద్ధిలోకి తీసుకొని రావాలి అని. ఇప్పుడు ఏం లేదు సార్, అంటే అందరూ అలానే కాదు, ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది. ఒక స్కూల్కి హాస్పిటల్కి పోయినామంటే కూడా ఏమి లేకపోయినా ఉంది అని సృష్టించి మనం చెప్తున్నాం. ఇప్పటికి కూడా విలువలు కాపాడుకున్నామంటే ఒక డిసిప్లినే. ఈరోజు ఉస్మాన్ సార్ గారు కూడా స్కూల్కి వస్తారు సార్, అందరూ అంటే అందరినీ తక్కువ చేసి మాట్లాడడం లేదు. ఇప్పుడు కూడా 9:30 క్లాస్ అయితే 9కి వచ్చింటారు సార్. డిసిప్లిన్ మారిపోయారు. ఇప్పుడు నేను ఏమన్నా డిసిప్లిన్లో ఉన్నాను అంటే వీళ్ళ రూపమే. ఈ విధంగానే నన్ను గుర్తించి తిట్టినా కూడా ఇంకా నేను ఇప్పుడు ఈరోజు బాగున్నాను. ఏదో ఒక రోజు నేను సాధించిన తర్వాత ఇదే సన్మానం చేసి మీ ఇయర్స్ ఏం సాధించినా ఇంకో 10 ఇయర్స్ అంతలోపు మీకు నేను ఒక ప్రయోజకున్నై ఒక స్థాయిలో వచ్చిన తర్వాత మిమ్మల్ని కలవాలనే ఉద్దేశంతోనే ఉన్నాను సార్. మీరు నాకు ఈరోజు విద్యాబుద్ధులు నేర్పినందుకే నాకు జెడ్పీ స్కూల్లో, మోడల్ స్కూల్లో మోటివేషన్ పిలుస్తున్నారు సార్. అంటే మీరు చదివిన చదువులకి, చెప్పిన చదువులకి వర్తున్నానికి ఎవరు ఆపలేరు. కాబట్టి సరే, మీకు అందరికీ అనుకూలం, ఒక్కొక్కరు కలిసి ఉంటారు, మాట్లాడింటారు, కొన్ని బంధాలు మాత్రం కలిసిపోతాయి. నేను ఎలక్షన్లో మొన్న 19లో ఓడిపోయిన తర్వాత 3 రోజులకు నాకు ఒక ఫోన్ వచ్చింది, నువ్వేం భయపడద్దు, ఎప్పటికైనా తిరిగి సాధిస్తావు, నువ్వు గ్యారెంటీగా ఒక కుర్చీలో కూర్చుంటావని నాకు భరోసా ఇచ్చిన గురువు రాఘవరెడ్డి సార్ గారు. నీతో నీ గుణము, నీ టాలెంట్ నేను చూశాను, నువ్వేం ఆలోచన చేయొద్దు, ఎప్పటికైనా సాధిస్తావు. అలాగే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఉస్మాన్ అన్న గారు నాకు ఫోన్ చేసి, ఏం ఆలోచన పెట్టుకోవద్దు, ఇంకా 5 ఇయర్స్ తర్వాత మీదే, నువ్వు ఏ దేంట్లో ఉంటావో దాన్ని ముందరకు రావాలని కోరుకున్నారు. మీ ఈరోజు విద్యా బుద్ధులు నేర్పినందుకే నేను ఈరోజు ముందుకు వెళ్తున్నాను సార్. మీ ఆశీర్వాదం ఇలాగనే ఉండాలి. నేను ఒకటే సార్ కోరుకునేది, మీరు కోరుకునే దేవుళ్ళలో నా శిష్యుడు కూడా ఏదో ఒక స్థానంలో వస్తే బాగుండు అని కూడా తలుచుకోండి సార్. అంతకుమించి నేనేం కోరుకున్నాను, ఎందుకంటే నేను ఏ స్థానంలో ఉన్నా, కర్నూలులో ఉన్నానో ఆ అమరావతికి వెళ్తానో దేవుడు ఎరుగు.
బిగ్ క్లాప్స్ అండి.
ఎందుకంటే అద్భుతం జరిగేటప్పుడు ఎవరు గుర్తించరు, జరిగిన తర్వాత గుర్తించాల్సిన అవసరమూ లేదు. కాబట్టి ఈ రోజున్న నేను రేపు ఎక్కడ ఉంటానో కూడా తెలియదు. ఇప్పుడు మీ ఆశీర్వాదం కావాలి సార్. గొప్ప స్థాయికి వచ్చిన తర్వాత మిమ్మల్ని కలిసే అవకాశం కూడా నాకు రావాలని ఆ దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.